నమస్తే. ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ spiritual సొసైటీ ఫౌండర్ మరియు వెజిటబుల్ థెరపిస్ట్ విక్రమాదిత్య గారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూర్యోస్మి అమ్మ, సూర్యనారాయణమూర్తి అనుగ్రహం, మీ అభిమానం, నా సౌర కుటుంబ సభ్యుల యొక్క ఆశీర్వాదంతో చాలా బాగున్నాను.
అందరికీ లక్ష్మీదేవి అవసరం. డబ్బు లేనిదే ఎవ్వరూ సంతోషంగా ఉండలేరు.
అవును,
ప్రతి దానికి డబ్బు కావాలి. కానీ కొంతమందికి సంపాదించడానికి ఒక అర్హత ఉండాలి అనుకుంటారు. కొంతమంది కొంతమందికి ఆటోమేటిక్గా లక్ష్మీదేవి వస్తుంది. సో అందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ఏం చేయాలి సార్? ఏమన్నా రెమెడీస్ ఉంటాయా?
అంటే రెమెడీ అంటే పరిష్కారం.
పరిష్కారం
పరిష్కారం లేకుండా ఏ సమస్య ఉండదు. అది ఆర్థికం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు. మీరు ఒక మాట వాడారు, అందరూ సంతోషంగా ఉండడానికి డబ్బు కావాలి కదా.
అని అంటూ అనుకుంటూ ఉంటారు కదా సార్,
హండ్రెడ్ పర్సెంట్ డబ్బు ఉంటే సంతోషంగా ఉంటారు కదా. మీ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయి, మీరు మీ ఆలోచిస్తారు, అంటే రూమ్ రెంట్స్ ఇవన్నీ ఆలోచిస్తారు, కాలిక్యులేషన్ వేసుకుంటారు. ఒక సంవత్సరం పాటు నేను హ్యాపీగా ఉండాలంటే నాకు ఒక లక్ష రూపాయలు కావాలి కదా. అంటే హ్యాపీనెస్ అండ్ డబ్బు ఉంటే హ్యాపీనెస్ ఉంటుంది అనుకుంటా, కాదమ్మా.
అనుకుంటాం.
హ్యాపీగా ఉంటే డబ్బు ఉంటుంది, డబ్బు వస్తుంది.
హ్యాపీగా ఉంటే డబ్బు వస్తుందా సార్?
డబ్బు వస్తే హ్యాపీ రాదు, కొనలేరు. మీరు ఎన్ని కోట్లు పెట్టినా హ్యాపీనెస్ని కొనలేరు. మీరు హ్యాపీగా ఉంటే మాత్రం ఎన్ని కోట్లైనా సంపాదించగలుగుతారు.
ఎలా సార్?
అదే అదే సీక్రెట్. అందరూ కూడా డబ్బు వెంట డబ్బు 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 అని పరిగెడుతున్నారు. ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? ఆనందం అనేది ఎక్కడి నుంచి వస్తుంది?
మనలో నుంచి వస్తుంది.
మనలో నుంచి ఎక్కడి నుంచి వస్తుంది? ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేయాలంటే ఒక పదం వాడతాం మనం, ఆనందం అనేదాన్ని. అది ఎక్కడి నుంచి వస్తుంది? గుండె లోతుల్లోంచి వస్తుంది. హ్యాపీ అనేది అంటే మీరు చాలా హ్యాపీగా ఉల్లాసంగా ఉన్నప్పుడు మీకు ఆ వైబ్రేషన్స్ ఎక్కడి నుంచి జనరేట్ అవుతాయంటే హృదయంలోంచి జరుగుతుంది.
ఓకే,
హృదయం మంచిగా ఉన్నవాడు హ్యాపీగా ఉంటాడు అంటే అంతే కదా.
అవును.
హ్యాపీనెస్ అనేది లోపల నుంచి వస్తుంది, అంటే నీ లోపలే ఉంది హ్యాపీ అనేది. ఆ హ్యాపీ వెనక డబ్బు ఉంది. మీరు ఆ వెనకున్న డబ్బు కోసం ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఆ హ్యాపీని తీసుకురాలేకపోతాం. మీరు ఏడుస్తూ గోల పెడుతూ అరుస్తూ డబ్బు కోసం వెంపర్లాడి, అంటే జనరల్గా మీరు అడిగిన క్వశ్చన్కి అర్థం ఏంటంటే నేను ఒక రెమెడీ చెప్పాలి, ఆ రెమెడీని పట్టుకుని డబ్బు సంపాదించాలి. ఇక్కడ లక్ష్మీదేవి ధనానికి అధిదేవత లక్ష్మీదేవి. అంటే మీరు అడిగింది లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకుంటే డబ్బు వస్తుంది, మీ ఆంతర్యం అది. కానీ నేనేమంటానంటే ఆనందం అనే విష్ణుమూర్తిని తీసుకొచ్చి మీలో కూర్చోపెడితే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి వచ్చేస్తుంది. అప్పుడు మీరు లక్ష్మీ మంత్రాలు చదవక్కర్లా.
ఓకే,
ఆనందం అనే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి ఎప్పుడు ఎలా ఉంటాడు? చిద్విలాసంగా తల కింద చేయి పెట్టుకుని మీకు శేషపాన్పుపై పడుకుని పవలింపు చేస్తూ ఉంటాడు, అంతేగా.
ఆయన అక్కడ చూపించేది ఏంటి? తామర పువ్వు అంటే కమలనాభుడు, కమలం కదా, అంటే అందులో లక్ష్మీదేవి ఉంటుంది మళ్ళీ.
కమ్
అంటే ఆనందం అనే విష్ణుమూర్తి మీలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మీదేవి ఆయన పాదాల దగ్గరే ఉంటుంది ఎప్పుడు. మీరు లక్ష్మీ లక్ష్మి అంటే వస్తుంది, ఆవిడ పిలిచారు వచ్చింది, వచ్చిన తర్వాత చూసింది అక్కడ విష్ణుమూర్తి కనపడలేదు ఆవిడకి, వెళ్ళిపోయింది. అంటే డబ్బు వచ్చింది, సంపాదించారు, ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు సంపాదించారు, వేరే ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్లో పోసి ఖర్చు అయిపోయింది. అదే ఆనందం అనే విష్ణుమూర్తి మీ ఇంట్లో చేయబెట్టుకుని అలాగ శేషపానుపై పడుకుని ఉన్నాడు అనుకో అమ్మ, ఆవిడ పాదసేవ చేస్తూ అక్కడే ఉండిపోద్ది. అంటే మనకు కావాల్సింది ఏంటి?
ఆనందం,
ఆనందం, సంతోషం. అంటే కల్మషం లేని మనసు విష్ణుమూర్తితో పోలుస్తారు.
ఓకే.
అంటే ఇక్కడ మనం చేయాల్సింది లక్ష్మీదేవి కోసం కాదు, విష్ణుమూర్తిని తేవడం కోసం.
ఓకే.
అందుకనే విష్ణు సహస్రనామార్చన చేస్తూ ఉంటారు. విష్ణు అంటే ఏదో మంత్రాలు చదివేస్తే కాదు, అది మానసికంగా లోపల రావాలి. హృదయ కమలం వికసించినప్పుడు ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇలాంటివన్నీ వస్తాయి. అప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఆవిడ చంచలమైన స్వభావం, ఎప్పుడు ఒంటరిగా వస్తే, సతీ సమేతంగా వస్తే మీ దగ్గరే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. అంటే మీ దగ్గర కావాల్సింది ఏంటి? ప్రేమ, ఆప్యాయత, అనుబంధం ఇలాంటివి ఉన్నప్పుడు.
కల్మషం లేని మనసు,
అంటే ఇప్పుడు అవి లేవు, మీ దగ్గర డబ్బు లేదు అంటే డబ్బు కన్నా ముందు మీ దగ్గర ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, అనురాగం లేదు. తల్లిదండ్రులు తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నారు. అది అంటే మనకి జనరల్గా కావాల్సింది ఏంటంటే మీ లోపల ఆ హృదయ కమలం వికసించి ప్రేమను పెంపొందించుకోవాల్సినప్పుడు మీరు కష్టపడక్కర్లేకుండానే ఈజీగా, అంటే ఇక్కడ సంపాదనకి కష్టం అనే పదానికి మాట్లాడుతున్నాను నేను. ఒక కూలి పనివాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా కూలి చేస్తే, కష్టపడితే, శారీరక శ్రమ చేస్తే ఇప్పుడున్న రేట్ల ప్రకారం వెయ్యి పదిహేను వందలు తీసుకుంటారు. అదే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఏసీ రూమ్లో కూర్చుని కంప్యూటర్ ముందు కష్టపడిపోతున్నాను అంటారు. నేను చాలా కష్టపడుతున్నాను కానీ నా దగ్గర డబ్బు రావట్లేదు. ఎండలో గుణపం పారా పట్టుకుని కష్టపడేవాడితో పోల్చుకుంటే నువ్వు ఏసీ రూమ్లో కూర్చుని కంప్యూటర్ ముందు పడేది కష్టం కష్టమా? అక్కడ నువ్వు చేసే శ్రమ శరీరానికి కాదు, నీ బుద్ధికి, నీ బ్రెయిన్లో ఉన్నటువంటి నాలెడ్జ్ని ఇన్వెస్ట్ చేసి చేస్తున్నావు, అది కష్టం కాదు. అలాగే కొంతమంది వ్యాపారాలు చేస్తారు తెలివితేటలు ఉపయోగించి, ఆ కష్టంతో పోల్చుకుంటే ఇది కష్టం కాదు. వాడికి వెయ్యి పదిహేను వందలే వస్తుంది కానీ నీకు అంతకు మించి వస్తుంది. అంటే ఇక్కడ తెలివిని వాడుతున్నారు. అంటే కష్టం అనేది ఏది కష్టం? ఆ సాఫ్ట్వేర్ ఏసీ రూమ్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి గుణపం పారాయిస్తే వాడికి చేతులు బొబ్బలెక్కేస్తాయి, ఒక గంట రెండు గంటల్లో నీరసం వచ్చేస్తుంది, అంటే ఎవ్వరం కూడా కష్టపడట్లా.
చేయలేడు కూడా.
కాబట్టి మనం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం పెంచుకోవాల్సింది ఏంటంటే ప్రేమ ఆప్యాయతలు. మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మీ మనస్సు చంచలంగా ఉంది, ప్రశాంతంగా లేదు. మీలో ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇవి కొరవండి. ఇంట్లో అరుచుకుంటూ ఉంటారమ్మా. ఎందుకని ఇంట్లో ఎందుకు అరవద్దు అంటారంటే అరిస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది, అంటే ప్రేమ లేదు అక్కడ. ఎప్పుడు అరుస్ మీరేదో తప్పు చేశారు, పొరపాటు చేశారు, అరిచా అంటే ఒక నిజంగా తప్పు అనుకున్నప్పుడు దాన్ని సరిదిద్దడానికి అరవక్కర్లా, చెప్పితే అర్థం చేసుకోవచ్చు.
అరిస్తే ప్రేమ అన్నట్టేగా.
ఒకసారి చెప్పారు, రెండుసార్లు చెప్పారు, మూడు సార్లు చెప్పారు. ప్రేమ అంటూ ఉంటే అది ప్రేమలో కూడా అరవడం అర్థం చేసుకోగలుగుతారు. లేదు రోజు అరుచుకుంటూ ఉంటారు, తల్లిదండ్రుల మీద అరవడం, అత్తమామల మీద. అప్పుడు కోడళ్ళు అత్తమామల మీద అరవడం అంటే కోడళ్ళు అందరూ చెడ్డవాళ్ళని కాదు, వాళ్ళకి ఆ లోపం ఉంది. అంటే వీళ్ళ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, అది అనుకున్నది రాలేదు కాబట్టి ద్వేషం పెంచుకున్నారు. అంటే నేను ఏదైతే పరితపిస్తున్నానో, ఇప్పుడు నాకు డబ్బు కావాలి, నా దగ్గర లేదు కాబట్టి పరితపిస్తాను. నాకు ప్రేమ కావాలి, నా దగ్గర లేదు కాబట్టి నేను ప్రేమ కోసం పరితపి ముందు నాలో నేను ప్రేమను పెంచుకుంటే నాలో ఏదైతే ఉందో అది రిఫ్లెక్ట్ అవుతుంది, అద్దంలో అదే కనిపిస్తుంది.
పరితపిస్తుంది. ఓకే
ప్రేమను పెంచుకోవాలి అంటే విష్ణుమూర్తి తత్వాన్ని పెంచుకోవాలి. అంటే ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ప్రాణిక్ హీలింగ్ అని ఒక సబ్జెక్ట్లో ట్విన్ హార్ట్ మెడిటేషన్ అని ఉంటుంది, జంట హృదయాల ధ్యానం. అంటే మనిషికి రెండు హృదయాలు ఉంటాయి, ఐడియా ఉందా?
ఓకే.
రెండు హృదయాలు ఉంటాయి, రెండు హార్ట్లు ఉంటాయి. ఒకటి లిమిటెడ్, ప్రేమ పరిమితం. అది మీరు ఎవరిని ప్రేమిస్తారు?
ఇంట్లో ఫ్యామిలీని, పేరెంట్స్ని.
భర్త, తల్లి, బిడ్డ, ఇలా ఉంటాయి కదా.
అవును.
తల్లితో ఉన్నట్టు తండ్రితో ఉండాలి ఉండగలరా?
లేదు సార్.
తండ్రితో ఉన్నట్టు భర్తతో ఉంటారు, భర్తతో ఉన్నట్టు తండ్రితో ఉంటారు.
లేదు సార్.
అంటే ప్రేమలో మార్పు వచ్చింది. ఇది లిమిటెడ్. బిడ్డల మీద చూపించే ప్రేమ వేరే ఉంటుంది మళ్ళీ. ఇదంతా ఒక లిమిటేషన్, దానికంటూ ఒక కొలమానం ఉంటుంది. ఇంకొక హార్ట్ ఉంటుంది, అది డివైన్ హార్ట్, అపరిమితమైనటువంటి ప్రేమ. రెండు హృదయాల్లో ఒక హృదయ మనుషులకి దీనికి సంబంధించింది. అందుకనే జంట హృదయాలు అన్నాను, రెండు హృదయాలు. ఒకటి పరిమితమైనది, పిల్లల మీద, తల్లిదండ్రుల మీద, భర్త మీద చూపించే ప్రేమ, దాంట్లో వ్యత్యాసం ఉంటుంది. ఇంతే కొలమానం ఉంటుంది. భర్తకి ఎంత ప్రేమనిస్తావు, బిడ్డకి ఎంత ప్రేమనిస్తావు, తల్లిదండ్రులకి ఎంత ప్రేమనిస్తావు. కానీ డివైన్ లవ్కి, దైవ సంకల్పితమైన ప్రేమకి కొలమానం ఉండదు, ఇస్తూనే ఉంటావు, అది ఎంత కావాలితే అంత.
ఓకే.
అది పెంచుకోగలిగితే, అది పెంచుకోవాలంటే నేను అందరినీ భర్తలా చూడాలి, అందరినీ బిడ్డల్లా చూడాలని కాదు.
<laughs>
అంటే మనలో మానవత్వం, దైవత్వం. మానవత్వం ఉన్న మనిషి ఒకలా ప్రవర్తిస్తాడు, దైవత్వం ఉన్న మనిషి అంటే మనకి సద్గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు నాలెడ్జ్ని షేర్ చేసుకుంటూ వెళ్తున్నారు. అది దైవత్వం అయినటువంటి ప్రేమ. అందరూ బాగుండాలని కోరుకోవటం, అందరూ బాగుండాలని కోరుకోవటం దైవత్వం అయిన ప్రేమ. నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం అని మా మనుషులుగా కోరుకునే ప్రేమ. ఈ వ్యత్యాసం. ఇది సాధన చెయ్యగలిగితే, అంటే పరోపకారం, ఎంతో కొంత నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, ఆ వందలో ఒక పది రూపాయలు దానం చేయగలిగితే అది డివైన్ డివైన్ లవ్ అన్నమాట.
డివైన్.
దీన్ని పెం పెంపొందించుకోవాలి. సరే, ఇప్పుడు ఇంత జరిగిపోయింది, చేసేసాం, ఇబ్బందుల్లో ఉన్నాం. లక్ష్మీదేవి ఒక చిన్న మంత్రం ఉంది, లక్ష్మీ కవచం అని. అంటే మీరు నెట్లో వెతికితే చాలా పెద్దవి వస్తాయి. నాకు నా గురువు గారి దగ్గర నుంచి వచ్చినటువంటి చిన్న మంత్రం, మస్తకం పాతుమే పద్మాకంఠం హరిప్రియ నాసికాం పాతుమే లక్ష్మి కరుణాపాతు లోచనం అని చిన్న మంత్రం ఉంది.
చెప్పండి సార్.
అది మనం డిస్క్రిప్షన్లో ఇవ్వండి, నేను మీకు పంపిస్తాను.
ఓకే సార్.
దాన్ని రెగ్యులర్గా, అంటే శుక్రుడికి సంబంధించినటువంటి సంఖ్య నెంబర్స్ అంటే ప్రతిదీ కూడా మనకి వన్ నాట్ ఎయిట్ మీద ఉంటాయి మంత్రాలన్నీ కూడా. అంటే తొమ్మిది అనేది పూర్ణ సంఖ్య, అది లక్ష్మీదేవి సంఖ్య, శుక్రుడికి సంబంధించిన సంఖ్య. ఆ అంటే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు సార్లు చదువుతూ ఉంటే అంటే నీ శరీరమే లక్ష్మీదేవిగా రూపాంతరం చెందేస్తుంది. మస్తకం పాతుమే పద్మా కంఠం హరిప్రియ అంటే తీయటి మాటలతో అవతల వ్యక్తిని ఇంప్రెస్ చేయగలిగితే, ఆ అభిమానాన్ని పొందగలిగితే పని దొరుకుతుంది, డబ్బులు దొరుకుతాయి, అన్నీ వస్తాయి. మనమే మన శరీరమే లక్ష్మీదేవి కవచంతో దొరుకున్నట్టు అవుతుంది. ఆ మంత్రాన్ని చదువుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి. అంటే ముందు మీరు పెంచుకోవాల్సింది ప్రేమ, ఆనందం మీ దగ్గర ఉంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి ఉంటుంది. దానికోసం పరితపించండి, లేని దానికోసం మీలో లేదు అది, అది మీకు ఎవరు ఇవ్వట్లేదు. మీలో లోపల వస్తే ఆటోమేటిక్గా అందరు ఇస్తారు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, నో డౌట్.
అప్పుడు మనీ కూడా ఆటోమేటిక్గా వస్తుంది.
మీరు ఇది లేకుండా ఎన్ని మంత్రాలు చదివినా, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినా, ఎన్ని పూజలు చేసినా ఏమీ ఉండదు, ఏం ప్రయోజనం.
ఏం ప్రయోజనం లేదు.
అంటే ఆర్థికంగా మీకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలనుకున్నప్పుడు కొల్హాపూర్ మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవడం, అక్కడ నిద్ర చేయటం. అక్కడ నుంచే కొల్హాపూర్ నుంచి నృసింహవాడి అని దత్తక్షేత్రం ఉంది, శ్రీపాద వల్లభుల పాదు పాదుకలు ఉంటాయి. కొల్హాపూర్ నుంచి నృసింహవాడి అక్కడికి వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి ఆ పాదుకను దర్శనం చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని తీసుకుని, బాగా ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు అంటే ఇవంతా ప్రాక్టీస్ చేయడానికి సమయం పడుతుంది, అయినా సరే ఇంకా ఇబ్బంది ఉంది అన్నప్పుడు కొల్హాపూర్ లక్ష్మీదేవిని దర్శించుకోవచ్చు. ఈ మంత్రాన్ని రోజు ఉదయమే సూర్యోదయానికన్నా ముద్ద ముందే నిద్రలేచి ఆదిత్య హృదయం మూడు సార్లు పారాయణం చేసి ఈ లక్ష్మీ కవచాన్ని తొమ్మిది సార్లు పారాయణం చేసుకుని ఓం మణి పద్మాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయడం ద్వారా మీకున్నటువంటి సమస్యలు అంటే మీలో ఏదైతే తక్కువ ఉందో దాన్ని అది బ్యాలెన్స్ చేస్తుంది ఆ మంత్రం. ఇవన్నీ మనం చేసిన ఈ క్రియ ఆదిత్య హృదయము, లక్ష్మీ కవచము, మణి పద్మాయం మంత్రం రెగ్యులర్గా సాధన చేసుకుంటూ ఉంటే మీ సమస్యలకు అద్భుతమైనటువంటి పరిష్కారం అందరికీ కూడా.
నమస్తే సార్, thank you.
Surya.